హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు recipe వచ్చేసండి వంకాయ పచ్చికారం ఫ్రై. దీని ప్రాసెసింగ్ చూద్దాం. ముందుగా పచ్చికారం ప్రిపేర్ చేసుకుందామండి. ఇందులో పచ్చిమిరపకాయలు, అలానే కరివేపాకు, కొత్తిమీర ఇవి వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇందులో మళ్ళీ చిన్నెల్లిపాయలు, సాల్ట్ ఇవి మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇవి పక్కన పెట్టుకుందామండి. ఎప్పుడైనా వంకాయలు కట్ చేసుకునేటప్పుడు వాటర్లో ఉప్పు వేసుకోండి, లేకపోతే కండ్రెక్కినట్టు ఉంటాయి వంకాయలు. వాటర్లో ఉప్పు వేసుకొని కట్ చేయండి. ఇప్పుడు ప్రాసెసింగ్లోకి వెళ్ళిపోదాం. పెనం హీట్ ఎక్కిందండి. టేబుల్ స్పూన్ ఆయిల్, పోపు దినుసులు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొంచెం పసుపు ఫ్రై చేద్దామండి. ఈ ఉల్లిపాయలు కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి, బ్రౌన్ కలర్లోకి రావాలి. ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి. ఫ్రై అయిందండి. ఇందులోకి వంకాయ ముక్కలు వేసుకుందాము. అలానే కొంచెం సాల్ట్ అండి. ఫ్రై చేద్దాం. 2 మినిట్స్ మూత పెడదామండి. మధ్య మధ్యలో ఒక్కోసారి కలుపుకోండి, లేకపోతే మాడిపోద్ది కాబట్టి మధ్య మధ్యలో కలపండి. ఇది 2 మినిట్స్ మగ్గబెడదాం. ఇప్పుడు మూత తీద్దామండి. మరోసారి కలుపుకొని ఇప్పుడు వంకాయ ఎప్పుడైనా ఇట్లా ఉన్నప్పుడే పచ్చికారం అనేది వేసుకోండి. మరీ మగ్గిపోయిన తర్వాత అయితే వంకాయ కూడా చిదరం అయిపోతుంది కాబట్టి ఇప్పుడు పచ్చికారం అనేది ఇప్పుడే వేయండి.
ఇప్పుడు ఫ్రై చేద్దాము. ఇప్పుడు ఈ వంకాయ ఫ్రై అయ్యేలోపు ఈ పచ్చికారం కూడా మగ్గిపోతుందండి. ఇప్పుడు కలదిప్పుకుందాం ఒకసారి. మనకి ఫంక్షన్లో పెడతారు చూడండి, ఫంక్షన్లో అది ఇదే స్టైల్లో చేస్తారు, ఇట్లానే చేస్తారండి ఫంక్షన్లో వేసేది కూడా. ఇది ఒక 2 నిమిషాలు మగ్గబెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసుకుందామండి. చూసారా, కుక్ అయిపోయిందండి, కుక్ అయింది. ఇప్పుడు ఇందులోకి పచ్చివాసన కూడా పోయిందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇంకా చూసారా, అసలు భలే ఉంటుందండి ఈ కూర. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉందో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel అండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Bye friends.